Audio Jungle.
Uddana ప్రాంతంలో నిత్యం ఎలుగులు సంచారంతో ప్రజలు భీతిల్లిపోతున్నారు. ఎలుగులు దాడికి గురైన పరిస్థితులు కోకొల్లలు. ఈ నేపథ్యంలోనే గురువారం శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం చీపురుపల్లి పంచాయతీ ఎం గడూరు గ్రామంలో నలుగురిపై ఓ ఎలుగు దాడి చేయగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. సముద్రంలో చేపల వేటకు వెళ్లి తిరిగి వస్తున్న 65 ఏళ్ల పిన్నాసి కుమారస్వామి ఎలుగుదాడికి గురయ్యారు. అలాగే జీడి తోటకు వెళ్లిన లైశెట్టి నారాయణమ్మ అనే మహిళ కూడా ఎలుగుదాడికి గురయ్యింది. వీరిని పలాస ప్రభుత్వాసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. నిత్యం ఎలుగులు దాడులు చేస్తున్నాయని, పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయని అక్కడి ప్రాంతీయులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవాసాలు కోల్పోయి జనావాసాల్లోకి వస్తున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖాధికారులు చర్యలు చేపట్టి ఎలుగుల బెడద తొలగించాలని ఉద్దానవాసులు కోరుతున్నారు.
సముద్ర వేటకు వస్తున్న సముద్ర వేటకెళ్ళి రిటర్న్గా వస్తున్న పిన్నాసి కుమారస్వామి ఆయన మధ్యలోనే రెండు ఎలుగుబంట్లు ఆయన మీద అటాక్ చేసి శరీరము ఆరోగ్యంగా బాగలేకుండా అయిపోయింది. పరిస్థితి బాగలేదు, సీరియస్గానే ఉంది. అలాగే దెప్పూరు పంచాయతీ దెప్పూరు గ్రామం చెందిన
నారాయణ
రైసెట్ నారాయణమ్మ ఆవిడ వ్యవసాయ తోటకు వెళ్తుండగా రెండు ఎలుగుబంట్లు ఆవిడ మీద అటాక్ చేసి ఆవిడ తీవ్ర గాయాలు పడ్డాయి.
తీవ్రంగా గాయపడ్డారు.
చాలా సీరియస్గా ఉంది పరిస్థితి.
అలాగే మరొకిద్దరు
దయచేసి ప్రభుత్వ అధికారులు కూడా, ఫారెస్ట్ అధికారులు కూడా ఎలుగుబంట్ల నుండి మాకు సంరక్షణ కల్పించగలరని మీరు దయచేసి ఈ విషయాలు కొద్దిగా శ్రద్ధ చూపిస్తారని కోరుకుంటున్నాం.
పేర్లు కూడా చెప్పు.
వాళ్ళు అలాగే
శీలం తాతారావు, అలాగే పోకల ఊరి మీద ఇద్దరు కూడా కూలి పని కోసం వెళ్తుంటారు. వాళ్ళ పైన కూడా బండి దాడి చేసింది. వాళ్ళకి ఎలాంటి గాయాలు ఇంతవరకు తెలియదు. మెసేజ్ వచ్చింది, వస్తున్నారు.
మొత్తం నలుగురా? మొత్తం నలుగురికి.
మొత్తం నలుగురు, చీపురుపల్లి పంచాయతీ, వజ్రపుకొత్తూరు మండలం.